డిసెంబర్ పదమూడవ తేదీన కావలిలో జగన్నాథ రథయాత్ర నిర్వహిస్తున్నట్లు ఇస్కాన్ బాధ్యులు సుఖదేవ స్వామి మహారాజ్, చంద్రశేఖర్ దాస్, kavali ఇన్ఛార్జి సురేష్ ప్రభు ప్రకటించారు. బుధవారం కావలిలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు కావలిలో తొమ్మిది సార్లు జగన్నాథ రథయాత్ర కార్యక్రమం నిర్వహించామని, ఇప్పుడు నిర్వహించేది పదవదని పేర్కొన్నారు. ఈ జగన్నాథ రథయాత్ర కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నల్లూరి రవికుమార్, అంకినపల్లి రమేష్ రెడ్డి, కానుబోయిన గోపికృష్ణ, కన్నంరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, గుణపాటి సురేష్ రెడ్డి, మాలకొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇస్కాన్ నెల్లూరు ద్వారా మన నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ఈ kavali, Gudur, Sullurpeta, Naidupeta, Nellore ఇక్కడంతా కూడా మేము వేరు వేరు సమయాల్లో ఈ రథయాత్ర, ఈసారి మన కావలిలో రథయాత్ర పదోసారి జరుగుతుంది. ఈ రథయాత్ర డిసెంబర్ పదమూడు శనివారం, వచ్చే నెల డిసెంబర్ పదమూడు శనివారం రథయాత్ర జరుగుతుంది.
శనివారం
రథయాత్ర సందర్భంగా రథయాత్ర ముందర ఇట్లా మామూలుగా కూడా మేము ఇస్కాన్ ప్రచారంలో భాగంగా ఈ భారతదేశంలో ఉండేటువంటి వ్యక్తులు ఏ రకంగా వాళ్ళు విశ్వగురువు అనమాట, భారతదేశం విశ్వగురువు అంటే విశ్వగురువు అని చెప్పుకోవడానికి భారతీయులు ఎలా బతకాలా, ఎలాంటి జీవిత విధానం మన భారతీయులు మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది. ఈ రథయాత్ర ఇది ఒక పెద్ద ఉత్సవంలాగా పెట్టి దీని ద్వారా జనాలందరికీ కొద్దిగా ఈ ఈ భగవద్గీత, తర్వాత మన మెడిటేషన్ మీకు తెలుసు, రథయాత్రలో నాలుగైదు గంటలు ఈ హరే కృష్ణ కీర్తన కదా, మీరు గత రథయాత్రలో కూడా విన్నారు, చూశారు. ఈ రథయాత్రలో ప్రారంభం నుంచి ఆఖరి దాకా ఈ మంత్ర మెడిటేషన్, నామ సంకీర్తన అనేది. సో ఎందుకు ఇది అవసరం ప్రపంచానికి? ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ విడాకులు కానీ లేదా కమ్యూనిటీల మధ్య ఘర్షణలు కానీ, ఈ విధంగా సమాజం అంతా కూడా విభేదాలతో ఈ విధంగా ఉంటే సమాజంలో డెవలప్మెంట్ అనేది ఉండదు. అంటే గొడవలు జరిగితే మన కాన్సన్ట్రేషన్ అంతా అటుపోయి. కాబట్టి భగవద్గీత అది చాలా చక్కటి గ్రంథం.
దాన్ని మనం సనాతన ధర్మం లేదా ఆధ్యాత్మిక జీవితం అంటాం. సో భక్తి వేదాంత స్వామి ప్రభుపాద ఈ భగవద్గీత తీసుకెళ్ళి ఎలాగ ప్రపంచంలో జనులందరూ కూడా సభ్యతతో బతకడం కదా, ఇది మంచి చెడు తెలుసుకుని, పాపం పుణ్యం తెలుసుకుని, ఏది ఆనందదాయకము ఏది దుఃఖదాయకము, ఈ విషయాలన్నీ కూడా. కాబట్టి ఈ రథయాత్రలో మనం ఎంతోమంది దక్షిణ భారతదేశం బాంబే వైపు నుంచి చాలామంది లీడర్స్ మేము పాల్గొంటున్నాం అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. నేను ఫార్వర్డ్ చేశాను.
హరే కృష్ణ. ఈ కృష్ణ బలరామ రథయాత్ర గత పది సంవత్సరాలుగా మన kavali చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో ప్రసిద్ధి చెందింది. చాలామంది కూడా దాన్ని ఇష్టపడుతున్నారు, దాంట్లో పాల్గొనడానికి కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. మేము గత పదిహేను రోజుల నుంచి చుట్టుపక్కల పల్లెటూర్లందరిలో అన్నింటిలో కూడా ఈ పాంప్లెట్స్ ఇవ్వడం, వాళ్ళ వివరాలు తెలియజేయడం అది చేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా మా దగ్గరికి వచ్చి వివరాలు కూడా తెలుసుకుంటున్నారు. ఈ రథయాత్ర డిసెంబరు పదమూడో తారీఖు శనివారం మధ్యాహ్నం రెండు గంటలకి మన kavali పట్టణంలో సత్యనారాయణ స్వామి వారి గుడి వద్ద నుండి ప్రారంభమవుతుంది. అలాగే ట్రంక్ రోడ్డు మీదుగా ఫైర్ ఆఫీస్ రోడ్లో వెళుతుంది. తర్వాత కోఆపరేటివ్ కాలనీ, తర్వాత క్రిస్టియన్ పేట మెయిన్ రోడ్లో నుంచి మళ్ళీ ట్రంక్ రోడ్లోకి వచ్చి విష్ణాలయం వీధిలో గుండా పాతూరులోకి ఎంటర్ అయ్యి తర్వాత ఐదులాంధ్ర సెంటర్లో మళ్ళీ ట్రంక్ రోడ్లో కలిసి, అలాగే ఆఖరి చివరి ప్రోగ్రాం విశేషంగా ఉంటుంది. ఎంతోమంది సాధువులు, భక్తులు వాళ్ళందరూ కూడా పాల్గొని వాళ్ళందరినీ మనం తిలకించే అవకాశం, వాళ్ళందరి దగ్గర నుంచి మనం మంచి మాటలు వినే అవకాశం, అలాగే అందరికీ భోజన ప్రసాదాలు కూడా ఏర్పాటు ఉంది. ఈ రథయాత్ర ఆఖరి ముగింపు కార్యక్రమం డిఎంఆర్ నారాయణ కళ్యాణ మండపం వద్ద ముగియనున్నది. సో మాకు రకరకాలుగా ఈ సామాజిక నుంచి కూడా అందరూ కూడా ఈ police department, fire department, municipality department, అలాగే ప్రజల నుంచి కూడా చాలా ఉత్సాహంగా సహాయ సహకారాలు కూడా అందుతున్నాయి. సో ఈ రథయాత్రని జయప్రదం చేసి అందరూ కూడా ఈ లాభాన్ని, ఈ లాభం అందరికీ అందేలా అందరి అందరి వైపు నుంచి ఆహ్వానం అందిస్తున్నాం. హరే కృష్ణ.
kavaliలో అత్యంత వైభవంగా గత రథయాత్రలకు మించి ఈ జగన్నాథ రథయాత్ర డిసెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజున kavali పురవీధుల మీదుగా ఈ జగన్నాథుడు వస్తున్నాడు. పదవ రథయాత్ర సాగుతుంది. ఇప్పుడే రథయాత్ర మార్గం మన స్వామివారు చెప్పారు. సత్యనారాయణ స్వామి గుడి నుంచి కచేరీ మెట్టు మీదుగా cooperative colony, Christianpet main road, trunk road, Vishnulayam వీధి, పాతూరు, కృష్ణుడు బొమ్మ, ఐదు వందల సెంటర్, డిఎంఆర్ కళ్యాణ మండపం ముగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ రథయాత్రలో విశేషంగా మన kavali చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంత ప్రజలు, గ్రామ ప్రజలు, టౌన్ టౌన్ పట్టణ వాసులు అందరూ పాల్గొని అత్యంత దిగ్విజయంగా వైభవంగా ఈ రథయాత్ర ముగింపు కార్యక్రమం జరిగి చేయాలని ఆ దేవదేవుడు ఆ జగన్నాథుని ఆశీస్సులు మన kavali ప్రజలందరికీ ఎల్లవేళ అందిస్తున్నారు. మరి ఈ జగన్నాథ రథచక్రాలు, జగన్నాథ మన ఆ రోజు ఆ రథము వస్తుంది. ఆ జగ ఆ రథాన్ని లాగి జగన్నాథుని ఆశీస్సులు పొంది మన kavali పట్టణం పునీతం కావాలని మనందరూ దానికి సహకరించి ఈ రథయాత్ర దిగ్విజయంగా కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ రథయాత్రలో అత్యంత వైభవంగా దాదాపు ఇరవై ఐదు రకాలు ఈవెంట్లు ఆ రోజు జరుగుతాయి. అంటే స్వామివారి వేషధారణలు కావచ్చు, స్వామివారి సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, కోలాటాలు కావచ్చు, వివిధ రకాల ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతాయి రథయాత్ర పొడవునా కంప్లీట్గా. ఆ రోజు ఇంచుమించు సుమారు ఒక దాదాపు ముప్పై వేల మంది ఈ రథయాత్రలో పాల్గొంటారు. ఒక పదివేల మందికి భోజన సదుపాయం మేము ఏర్పాటు చేస్తున్నాము. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా డిఎంఆర్ కళ్యాణ మండపంలో నిర్విరామంగా భోజన ప్రసాదాలు స్వామివారి ఆశీస్సులతో అందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ రథయాత్ర రోజున ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి మనకి ఇస్కాన్ భక్తులందరూ రథయాత్రలో పాల్గొంటారు. అలాగే kavaliలో ఉన్న ఇస్కాన్ భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరడమైంది. అలాగే ఈ రథయాత్రలో విశేషంగా ఆ దేవదేవుని ఆశీస్సులు ఈ ఒరిస్సా పూరిలో ఎట్లయితే మనకి జగన్నాథ రథయాత్ర అక్కడ ఒరిస్సాలో జరుగుతుందో అదేవిధంగా ఇంచుమించు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, ఈ చుట్టుపక్కల టౌన్లో దగ్గర దగ్గరగా మన నెల్లూరు, తిరుపతి, విజయవాడ ఎక్కడ ఎక్కడా లేని విధంగా నవ్వుతో నవ్వు విషయంగా kavali రథయాత్ర అత్యంత వైభవంగా దిగ్విజయంగా జరుగుతుందని ప్రతి ఒక్కరూ ప్రశంసించుకున్నారు. అదే వరవడి, అదే క్రమము ఈసారి కూడా కొనసాగాలని, అదేవిధంగా ఈ కార్యక్రమం దిగ్విజయం కావాలని అందరు kavali అందరి ప్రజల నుంచి మద్దతును ఆశిస్తున్నాము. అందరూ పాల్గొనండి. ఈ రథయాత్ర దేవ జగన్నాథుని ఆశీస్సులు అందుకోండి. ఆ దేవదేవుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.